ఏదైనా మాకే ఇస్తుంటారు. వారికి ఇష్టమైనటువంటి పాట నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను
వాళ్ళిద్దరిని చప్పట్లతో ఆశీర్వదిద్దాం అందరం కలిసి. ఆమేన్.
అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. సూర్య చంద్రులు అక్కర లేని, సూర్య చంద్రులు అక్కర లేని రాజ్యం ప్రభు క్రీస్తు వెలుగై ఉన్న రాజ్యం. ఆ యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. ఆ యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును.
నా హృదయంలో నిన్నే నేను కీర్తింతును దేవా, నా హృదయంలో నిన్నే నేను కీర్తింతును. మారని దేవా నీవే, మారని ప్రేమ నీదే, నిన్ను కీర్తింతును, నిన్ను కొనియాడేదా. దేవా నా హృదయములో నిన్నే నేను కీర్తింతును.
నువ్వు చేయదలసితే కార్యము నెరవేరును, నీ ప్రణాళిక వ్యర్థము కాదు. నువ్వు చేయదలసితే కార్యము నెరవేరును, నీ ప్రణాళిక వ్యర్థము కాదు. నీ మాటే సత్యం, నీ మార్గమే జీవం, నీ మాటే సత్యం, నీ మార్గమే జీవం.
కేవలం నీ కృపే, గడచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే. నీవు తప్పికలు లేని నిత్య రాజ్యం. అవినీతియే ఉండని రాజ్యము, ఆకలి దప్పికలు లేని నిత్య రాజ్యం. ఇక కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, ఇక లంచం మోసం మోహం ద్వేషం లేని రాజ్యం. ఇక కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, ఇక లంచం మోసం మోహం ద్వేషం లేని రాజ్యం, మన యేసు రాజ్యము. అందమైన రాజ్యము, అందులో మనము నివసింతుము. సంతోషమున్న రాజ్యం, ప్రేమ శాంతి సమాధానం నిత్యమున్న రాజ్యం, నీతి న్యాయం ధర్మం సంతోషం ఉన్న రాజ్యం, మన యేసు రాజ్యము అందమైన రాజ్యం.
ఇన్నాళ్ళు మాకు తోడై ఎంతో మేలులతో దీవించావు. విడువక ఎడబాయక తోడై నిలిచావు. శాశ్వత ప్రేమను మాపై చూపావు. దయగల దేవుడవు, నీ దయ మాపై చూపావు. మేమున్న ఈ క్షణం కేవలం నీ కృపే.
వందనాలు తెలియపరుస్తూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఆనాడు దేవుడు అవ్వాదాములతో చేసినటువంటి వాగ్దానము, దేవుడు వీరి జీవితాల్లో ఆశీర్వాదాలను వారికి అనుగ్రహించి వారు ఫలించి అభివృద్ధి చెంది దేవుని నామాన్ని ఘనపరుస్తూ విస్తరించి దేవుని యొక్క నామములో ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ మాటలు.
వేదిక అలంకరించినటువంటి సేవకులందరికీ, మిత్రుల కుటుంబానికి, అధ్యక్షులకి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. సమయంలో.
కీర్తికి ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం చదువుకోవాలని, అలాగే బెనర్జీకి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 11, 12 వచనాలు వారు చదవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక్కడ
ఈ యొక్క బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ వారి జీవితాలు అనేకమైన ఆశీర్వాదకరమైన పరిస్థితుల్లో ఉంచి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, ఆ బిడ్డలు ఇరువురిని అర్థం చేసుకొని సమాజంలో కూడా ఒక ప్రత్యేకమైన స్థితిలో నిలబడమని ముందున్న సమయాన్ని చేరొచ్చిన వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కుటుంబీకులు, రక్త సంబంధికులు, అక్క బావ, ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంది? ఈ అమ్మాయికే ఉందా?
రైట్, చప్పట్లు కొడదాం.
హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడికి విచ్చేసిన నా బంధుమిత్రులు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు, ఎదురుగా ఉన్న నా తల్లికి పాదాభివందనం చెప్పుకుంటా మొదలు పెడుతున్నాను. చాలామంది చాలా విధాలుగా చెప్పారు, ఎందుకు బెనర్జీకి ఇంత ప్రిఫరెన్స్ ఇస్తావు, బెనర్జీని ఎందుకు బాగా చూసుకుంటావు. చాలామంది నా పక్కన ఉన్న అందరూ ఈరోజు ఉదయం ఆఫీస్లో కూడా అడిగారు. అడిగితే చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఒకరోజు బెనర్జీ వాళ్ళ అమ్మకి బాగలేక హాస్పిటల్లో ఉంది. ఇది షేర్ చేసుకోవాలి నేను ఖచ్చితంగా. బెనర్జీ వాళ్ళ అమ్మకి బాగలేక హాస్పిటల్లో ఉంది. నైట్ 11:30 అయింది. నేను ఒక కేసులో బయటికి వెళ్ళాలి. నాకు నా పక్కన ఉన్న వాళ్ళందరూ నన్ను వదిలేసి భయపడి వెళ్ళిపోయారు. ఒరే మనం రిస్క్లో ఉంటాం, అన్నతో ఉంటే ఇబ్బంది అయ్యొద్దని మొత్తం వెళ్ళిపోయారు. బెనర్జీకి నేను విషయం చెప్పలే. వాళ్ళ అమ్మ అప్పుడు హాస్పిటల్లో ఉంది. 11:30కి నైట్ 2019లో జరిగింది ఇది. 11:30కి నైట్ నేను ఫోన్ చేశాను, ఎక్కడున్నావు బెనర్జీ అన్న. అన్న హాస్పిటల్లో ఉన్నా అని చెప్పాను. అన్న ఇక్కడే ఉన్నా అన్న. సరే తొందరగా తీటి దగ్గరికి రా, నేను వస్తున్నానని చెప్పాను. నాతో 7 days, వారం రోజులు విజయవాడ, హైదరాబాదు నాతోనే డ్రైవింగ్ చేస్తున్నారు. కానీ అమ్మకి బాగాలేదనే విషయం నాతో చెప్పలే. నేనంటే బెనర్జీకి ఎంత ప్రేమ అంటే, వారం రోజుల తర్వాత వేరే అబ్బాయి ఫోన్ చేసి, ఏందిరా నువ్వు అసలు మనిషివేనా, ఏంది ఏం తిడుతున్నా. నేను అప్పుడు విని అడిగా, బెనర్జీ ఏమైంది అన్న, అమ్మకు బాగాలేదన్న హాస్పిటల్లో ఉంది అని చెప్పాడు. అంటే నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో నాకు వారం రోజుల దాకా తెలీదు. తల్లికి బాగలేకపోయినా నా కోసం ఏ విషయం చెప్పకుండా వచ్చి ఆ రోజు నుంచి ఇప్పటికైనా ఈ రోజుకి స్టిల్ నేను ఎక్కడికి వెళ్ళినా నా పక్కనే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళినా అన్న నిద్రపోయాడా లేదా ప్రతిదీ తెలుసుకుంటూ ఉంటాడు, ప్రతిదీ నా గురించి. నా తమ్ముడు ఫోన్ చేసి మ్యారేజ్ అయిన విషయం కూడా నాకు చెప్పలా, అసలు చేసుకుంటున్నాను కూడా చెప్పలా. నాకు ఫోన్ చేసి, అన్న మ్యారేజ్ అయిపోయిందన్న, వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, థ్రెటనింగ్ అన్న, ఇమీడియట్గా నా దగ్గరికి వచ్చేసి అన్న. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చేయి వదలకుండా ఇక్కడ స్టేజీ మీద ఎక్కించేదాకా చేయి పట్టుకొని మా తమ్ముడు తీసుకొచ్చాను. ఒక మనిషికి ఇంతకంటే ఆపర్చునిటీ, రుణం తీర్చుకునే ఆపర్చునిటీ ఎవరికి ఎక్కడ రాదు, నాకు వచ్చిందని దేవుణ్ణి, ఇదంతా దేవుడి చిత్తం అనుకొని నేను భావిస్తున్నాను. బెనర్జీ, మీ ఇద్దరు దేవుడు జతపరిచారు, మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలి, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఇద్దరు కలిసిమెలిసి ఉండి గొడవలు పడకుండా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ సమయం ఇచ్చిన, సమయం లేదు లేకపోతే చాలా మాట్లాడుండేవాడిని, సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.